నువ్వు తినే అన్నం కోసం కొలుతున్నప్పుడు నీకు దేహాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, ఇంత దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చిన తర్వాత నీకు కొలత ఉందా? అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? నీకు ఇంత సమయాన్ని ఇచ్చానంటే ఆ సమయంలో నువ్వు ఏం చేసావో కూలివానిలాగా పని చేయాలి. ఆ పని నువ్వు చేస్తున్నావా లేదా అని దేవుడు అడుగుతున్నాడు. ఏం పని చేయాలి చెప్పండి అమ్మా? ఎగ్జాంపుల్, ఇలా చనిపోయిన మరో క్షణం దేవుడు ఏమంటాడు తెలుసా? నీకు ఇచ్చిన పని నువ్వేం చేసి చనిపోయావని దేవుడు అడుగుతాడు. నీకు చెప్పిన పని నువ్వు చేసావా లేదా అంటాడు. ఏం పని? ఏం తెలుసా? ఏం పని తెలుసా? యోబు గారి జీవితాన్ని ఆలోచిస్తే అర్థమైతే ప్రియులారా, యథార్థత. అర్థమైందా? యథార్థత, న్యాయము, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి యోబు గారి జీవితంలో ఏం తెలుసా? ఎవరికైనా బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చేవాడంట, ఆహారం లేకపోతే ఆహారం ఇచ్చేవాడంట. అంటే ఆయన ఎవరు ఏదన్నా ఇబ్బందులు కలిగితే చూసుకుంటుండేవాడు కాదంట యోబు గారు ఆ రోజుల్లో. అర్థమైందా? అంటే మనల్ని మనం పరిశుద్ధత పరుచుకొని అనేకులకి ఈరోజు ఏం చేయాలి తెలుసా? యేసు ప్రభులాగా సువార్త ప్రకటించడానికే మనం భూమి మీద పుట్టాము. అందుకని ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అందుకని ఆయుష్నిచ్చాడు, అందుకని నువ్వు బ్రతుకుతున్నావు. ఒకవేళ ఇది అర్థం కాకుండా నువ్వు చనిపోయిన మరుక్షణం ఏం చేస్తాడు తెలుసా? దేవుడు తీర్పులోనికి తీసుకుంటాడు. అర్థమవుతుందా?